దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో కృష్ణంరాజు గారు కథానాయకుడిగా నటించిన చిత్రం కటకటాల రుద్రయ్య. విజయమాధవి సంస్థలో తాను తొలిసారిగా దర్శకత్వం వహించిన పాడబోయి భారతీయుడా ఆశించిన విజయాన్ని అందుకోకపోవడంతో నిర్మాత వడ్డే రమేష్కి మంచి హిట్ ఇవ్వాలనే కసితో దాసరి గారు ఈ మూవీ చేశారు. అప్పట్లో వచ్చిన యాక్షన్ చిత్రాల్లో కటకటాల రుద్రయ్య ఒక ట్రెండ్ సెట్టర్ అయ్యింది. 18 లక్షల బడ్జెట్తో తీస్తే 1978 అక్టోబర్ 11న విడుదలైన కటకటాల రుద్రయ్య దాదాపు 75 లక్షలు వసూలు చేసింది. ఈ సినిమా వసూళ్ల గురించి విన్న అగ్ర కథానాయకులు ఎన్టీఆర్ గారు నిర్మాతలను పిలిచి ప్రత్యేకంగా అభినందించారు. కటకటాల రుద్రయ్య సినిమాకు మొదట అనుకున్న హీరో కృష్ణంరాజు గారు కాదు, కృష్ణ గారు. దర్శకుడు దాసరి నారాయణరావు గారు చెప్పిన కథ నచ్చడంతో హీరో కృష్ణ గారు డేట్స్ కూడా ఇచ్చారు. అయితే సినిమా షూటింగ్ ప్రారంభించడానికి కొన్ని రోజుల ముందు హీరో కృష్ణ గారు నిర్మాత వడ్డే రమేష్కి కబురు చేసి, మీకు ఇచ్చిన డేట్స్ సమయంలోనే నేను మరో సినిమా చేయాల్సిన పరిస్థితి వచ్చింది, అందుకే ఒక పని చేద్దాం, ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు మీ సినిమాకు పనిచేస్తా, వేరే వాళ్ళకి 1 నుంచి రాత్రి 9 గంటల వరకు షూటింగ్ చేస్తా, మీకు ఓకేనా అని అడిగారు. అందుకు వడ్డే రమేష్ గారు దానికి అంగీకరించలేదు. అలా కుదరకపోవచ్చు, మీ డేట్స్ ఆ నిర్మాతకి ఇచ్చేయండి, నేను వేరే ఏర్పాట్లు చేసుకుంటానని చెప్పి వచ్చేశారు వడ్డే రమేష్ గారు. ఆ దారిలో హీరో కృష్ణంరాజు గారు ఇల్లు ఉంటే సరాసరి అక్కడికి వెళ్లారు. ఆయన కృష్ణంరాజు గారు మంచి స్నేహితులు. నా కటకటాల రుద్రయ్య చిత్రంలో హీరోవి నువ్వే అని చెప్పి అక్కడి నుంచి దాసరి గారి ఇంటికి తీసుకెళ్లారు. విషయమంతా ఆయనకు వివరించారు. దాసరి గారు కూడా సముఖత వ్యక్తం చేయడంతో హీరో కృష్ణ గారు చేయాల్సిన పాత్ర ఇలా కృష్ణంరాజు గారికి వచ్చింది.